Welcome to V Sai Pavan Hemanth YouTube channel. మమతల కోవెల, a complete family love story. నిర్మానుషమైన రోడ్లు, ఆ రోడ్డుకి ఇరువైపులా చెట్లు, అప్పుడే విరబూస్తున్న పూలు, అక్కడక్కడ జాగింగ్కో వాకింగ్కో వచ్చి కనిపిస్తున్న మనుషులు. వాళ్ళల్లో ఒక అమ్మాయి తను వాకింగ్ చేస్తూ చుట్టూ ఉన్న ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉంటే సూర్యుడు అప్పుడే మబ్బుల కింద నుంచి పైకి వస్తున్నాడు. ఆ అమ్మాయి ఆ సూర్యోదయాన్ని చూస్తూ అక్కడే నిలిచింది. అమ్మాయితో వచ్చిన ఆయనకి అది రోజూ జరిగే విషయమే కాబట్టి తనని పట్టించుకోకుండా అక్కడే వదిలేసి ముందుకు కదిలాడు. చూడటానికి అందంగా ఉన్న ఇల్లు, అందులో అంతకన్నా మంచి మనసులు ఉన్న మనుషులు. సాయం చేసే గుణమే తప్ప మోసం చేసే అలవాటు లేదు ఈ ఇంటి మనుషులకి. జాగింగ్ పూర్తి చేసుకుని ఇంటి ముందు రాసి ఉన్న శ్రీనిలయం అనే పేరును తనివి తీరా చూస్తూ ఆ ఇంట్లోకి అడుగుపెట్టారు సత్యనారాయణ రెడ్డి గారు. ఈయన గురించి తెలుసుకుందాం. ఈయన ఈ సిటీ ఎస్పీ, అలాగే రెడ్డి గ్రూప్స్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్కి చైర్మన్. ఈ ఇంటికి చిన్న కొడుకు. ఇంట్లోకి వస్తూనే గార్డెన్లో సూర్య నమస్కారం చేస్తున్న తన అన్నయ్య విజయసారథి రెడ్డి గారికి హాయ్ చెప్పి అక్కడే గార్డెన్లో కూర్చున్నారు. ఇప్పుడు విజయసారథి రెడ్డి గారి గురించి తెలుసుకుందాం. ఈయన ఈ ఇంటికి రెండవ కొడుకు, అలాగే Reddy groups of schools and ఇన్స్టిట్యూషన్స్కి chairman and professor. ఇంట్లో అందరికన్నా ఈయన కొంచెం స్ట్రిక్ట్. విజయసారథి రెడ్డి గారు సత్యాగారితో, ఏరా ఈరోజు జాగింగ్ పూర్తయిందా, ఇంకేంటి సంగతులు అంటూ వచ్చి ఆయన పక్కనే బెంచ్ పైన కూర్చున్నారు. అప్పుడు సత్యాగారు, అన్నయ్య ఎక్కడున్నారు అని అడిగాడు. అప్పుడు విజయసారథి రెడ్డి గారు గార్డెన్లో ఇంకోవైపు ప్రశాంతంగా యోగా చేస్తున్న తన అన్న శ్రీధర్ రెడ్డి గారిని చూపించారు. శ్రీధర్ రెడ్డి గారి గురించి తెలుసుకుందాం. ఈయనే ఈ ఇంటికి పెద్ద కొడుకు. ఈయన పేరు మీదే ఈ ఇంటికి శ్రీనిలయం అని పేరు పెట్టారు. ఈ ఇంటిని వాళ్ళ నాన్నగారైన గోవిందరెడ్డి గారు కట్టించారు. ఇప్పుడు ఆయన లేరు. శ్రీధర్ రెడ్డి గారి తల్లి సృజన గారు వీళ్లతో ఉండరు. ఊరిలో వాళ్ళ నాన్న కట్టించిన ఇంట్లోనే ఉంటూ ఊరి విషయాలన్నీ చూసుకుంటున్నారు. శ్రీధర్ రెడ్డి గారు రెడ్డి గ్రూప్స్ ఆఫ్ కంపెనీస్ అన్నిటి బాధ్యత చూసుకుంటున్నారు. కానీ ఈ మధ్యనే తన కొడుక్కి వాటిని అప్పగించి ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్నారు. అదిగో ఇంట్లో నుంచి coffee, protein shake and green tea తీసుకుని వస్తున్నారు కదా, ఆవిడే శిల్పా గారు, విజయసారథి రెడ్డి గారి భార్య, అలాగే రెడ్డి గ్రూప్స్ ఆఫ్ హాస్పిటల్స్ యొక్క చైర్మన్ అండ్ కార్డియాలజీ డాక్టర్. ఇక ఇంట్లోకి వెళ్దాం. అదిగో పూజ గదిలో గంట కొడుతూ హారతిస్తున్నారు కదా, ఆవిడే మహిత గారు, సత్యనారాయణ గారి భార్య, రెడ్డి గ్రూప్స్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్కి వైస్ చైర్మన్ అండ్ ప్రొఫెసర్.
ఇక ఇక్కడి నుంచి కిచెన్లోకి వెళ్దాం. అందరి కోసం టిఫిన్ ప్రిపేర్ చేస్తూ హడావిడి పడుతున్నారు కదా, ఆవిడే సుప్రజ గారు, శ్రీధర్ రెడ్డి గారి భార్య, రెడ్డి గ్రూప్స్ ఆఫ్ హోటల్స్ యొక్క చైర్మన్ అండ్ హెడ్ చెఫ్. వంట చాలా బాగా చేస్తారు. ఇంట్లో అందరికీ తను మాత్రమే వంట చేస్తారు. ఇంట్లో ఎంతమంది పని వాళ్ళు ఉన్నా కిచెన్లోకి నో ఎంట్రీ. అయ్య బాబోయ్, ఇప్పటికీ ఇంట్లో పెద్దవాళ్ళ గురించి అయిందండి. ఇక పిల్లల గురించి చెప్పాలి. మన హీరోయిన్ హీరో ఎవరి గురించి చెప్పలేదు కదా, చెప్పేస్తానండి. అన్ని క్యారెక్టర్స్ కొంచెం ఇంపార్టెంట్ అండి, అందుకే అందరికీ అర్థం కావాలని వివరంగా చెప్తున్నాను. మనం ఇప్పుడు పిల్లల గురించి తెలుసుకుందాం పదండి. జిమ్కి వెళ్దాం రండి. ఏంటి ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ జిమ్కి వెళ్దాం రండి అంటుంది అనుకోకండి. ఇంట్లోనే ఓ ఫ్లోర్లో జిమ్ ఉంది, వెళ్దాం రండి. ఇక జిమ్లో చెమటతో తడిచి మీద పడుతున్న ముంగురులు, అందరినీ శాసించగల షార్ప్ ఐస్, ఎక్సర్సైజ్ బాడీ అని చూడగానే తెలిసిపోయే శరీర సౌష్ఠవం కలిగిన 6 అడుగుల రామ్ అద్వైత్ రెడ్డి అప్పుడే ట్రెడ్మిల్ నుంచి కిందకి దిగాడు. రామ్ శ్రీధర్ రెడ్డి సుప్రజ గార్ల పెద్ద కొడుకు. రెడ్డి గ్రూప్స్ ఆఫ్ బిజినెస్ అన్నిటికీ సీఈఓగా ఛార్జ్ తీసుకుని బిజినెస్ అన్నింటిలో దూసుకుపోతున్నాడు. ఇక పక్కన బాక్సింగ్ బ్యాగ్కి పంచిస్తున్నాడు కదా, అతనే మన జగదీష్ చంద్రారెడ్డి. జగదీష్ శ్రీధర్ రెడ్డి సుప్రజ గార్ల రెండో కొడుకు, ఏసీపీ. ప్రస్తుతానికి బిజినెస్ మీద ఇంట్రెస్ట్ లేదు, అందుకే తనకిష్టమైన పోలీస్ జాబ్ చేస్తున్నారు. ఇప్పుడు పక్కనే పుషప్స్ చేస్తున్నారు, అతని గురించి తెలుసుకుందాం. ఇతనే హర్షారెడ్డి, సారథి శిల్పాగార్ల ఏకైక సంతానం. హర్ష డాక్టర్, ఇప్పుడు స్పెషలైజేషన్ చదువుతున్నాడు. ఇక అందరికన్నా చిన్నవాడు సాత్విక్ రెడ్డి, సత్య ఇంకా మహితా గార్ల ఒక్కడే కొడుకు. ప్రస్తుతం ఇంటర్ చదువుతున్నాడు. రామ్ ఏం చెప్పినా ఎందుకు అని అడగకుండా చేసేస్తాడు. అంతేగా, అయిపోయిందిగా, అందరి గురించి చెప్పేశా. అమ్మయ్యా, అయ్యో నా మతి మండ, హీరోయిన్ గురించి మర్చిపోతే ఎలా? బెడ్ మీద పడుకొని హాయిగా ఊహాలోకంలో విహరిస్తుంది అనుకుంటున్నారు కదా, అయ్యో లేదండి, పదండి గేటు దగ్గరికి వెళ్దాం. ఓ అందమైన అమ్మాయి, తెలుగు అమ్మాయి అంటే ఇలానే ఉండాలి అనిపించేలా ఉండే అమ్మాయి. డాడ్ నన్ను వదిలేసి వస్తే నేను ఎలా రావాలి అని అరిచినట్టే చెప్పింది. అప్పుడు సత్య గారు, నువ్వు నీ సూర్యుడికి సైట్ కొట్టుకునే పనిలో ఉన్నావు కదా, అందుకే నీకు ప్రైవసీ ఇచ్చేసి నేను వచ్చేసారా అమ్ము అన్నారు. అంతలో శిల్పా గారు, అయినా నువ్వెందుకు ఈరోజు జాగింగ్కి వెళ్ళావే, రోజూ తమరి టైమింగ్ 10 కదా లేవడానికి అన్నారు. అప్పుడే వెనక నుంచి ఎవరు నా ఆద్య బంగారాన్ని ఏదో అంటున్నారు అన్నారు. వెనకకు తిరిగిన ఆద్య మామయ్య అని వెళ్ళి గట్టిగా పట్టుకుంది.
ఈయనే మధుమోహన్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారి బెస్ట్ ఫ్రెండ్, ఎదురిల్లు. శ్రీధర్ రెడ్డి గారి అమ్మ, మధు గారి అమ్మ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. ఆ తర్వాత వీళ్ళు కూడా ఫ్రెండ్స్ అయిపోయారు. ఎప్పుడు శ్రీధర్ రెడ్డి గారి మాట మధు గారు కాదు అనరు, మధు గారి మాట ఆయన కూడా కాదు అనరు. మధు గారిది ఎదురిల్లు, ఇద్దరు చాలా క్లోజ్గా ఉంటారు. మధు గారి భార్య సంధ్య గారు. సంధ్య గారు కూడా ఆద్యని చాలా బాగా చూసుకుంటారు. వీళ్ళకి ఒక్కడే కొడుకు, పేరు భరత్. ప్రస్తుతం బిజినెస్ పని మీద అమెరికాలో ఉన్నారు. అంతలో సంధ్య గారు, అవునవును, నా బంగారం పొద్దున్నే లేవదా ఏంటి, మంచి బంగారం, రోజు ఇంకా ఇలాగే లేస్తుంది ఏరా తల్లి అన్నారు. అత్తా, నువ్వు చెప్పినా నేను మాత్రం కమిట్ అవ్వను, ఏదో ఈరోజు షాపింగ్ అన్నారు కదా, నా కోసం ఆ వ్యాంపైర్ ఏడుస్తాడని లేచాను అంతే అంది. అప్పుడు మహితా గారు అక్కడికి వచ్చి, ఏంటంతా బయటే ఉన్నారు, లోపలికి రండి అన్నారు. అందరూ లోపలికి వెళ్ళిపోయారు. అమ్మయ్య, అందరి గురించి చెప్పేశా. ఈ ఇంటికి ఆద్య ఒక్కటే ఆడపిల్ల కాబట్టి గారాబం ఎక్కువ, అల్లరి కూడా ఎక్కువే. రామ్ తప్ప అందరూ తనేం చెప్పినా ఓకే అంటారు. వీళ్ళందరికీ వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, దాని పేరు అవెంజర్స్. ఇప్పుడు ఆద్య గురించి కొంచెం తెలుసుకుందాం. మన ఆద్య పాపకి సూర్యుడు అదే సన్ అంటే పిచ్చి ప్రేమ. పాపకి నైట్ త్వరగా నిద్ర రాదు. మన పాప లాంగ్వేజ్తో పని లేకుండా ఏదో ఒక సినిమా చూస్తూ నైట్ అంతా గడిపేసి తెల్లారుగా తెల్లవారుతుండగా పడుకొని 10 గంటలకు లేస్తుంది. అలాగే సెల్ ఫోన్ రింగ్ టోన్ మారుస్తూనే ఉంటుంది. తన ఫోన్ది మాత్రమే కాదు, అందరి ఫోన్లవి మార్చేస్తుంది. తన బెస్ట్ ఫ్రెండ్ రాధిక. ముందు రామ్ పుట్టాడు. రామ్ తర్వాత 2 సంవత్సరాలకి ఆద్య పుట్టింది. తర్వాత 2 సంవత్సరాలకి నెల నెల గ్యాప్లో జగదీష్, భరత్ పుట్టారు. ఇంకో నెలకి రాధిక పుట్టింది. రాధిక తల్లిదండ్రులు యాక్సిడెంట్లో చనిపోయారు. అందుకే మధు గారి ఇంట్లోనే ఉంటుంది. తర్వాత సంవత్సరానికి హర్ష పుట్టాడు. చివరగా సాత్విక్ పుట్టాడు. ఆద్య శ్రీధర్ సుప్రజ గార్ల ఏకైక కూతురు. ఇంట్లో శారద గారు కొంచెం స్ట్రిక్ట్ అయినా ఆయన కూడా ఆద్య మాట తప్పకుండా వింటారు. ఆద్య ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సు పూర్తి చేసింది. సంధ్యా గారి కంపెనీలోనే పనిచేస్తుంది. కానీ ఆఫీస్కి వెళ్ళదు. అందరికన్నా ఆద్యని గారాబం చేసేది ఎవరంటే మధు, సంధ్య గార్లే. ఇంకా డాడ్ అని ఆద్య సత్య గారిని పిలుస్తుంది. శ్రీధర్ గారిని నానా అని, శారద గారిని మాత్రం బాబాయ్ అని అంటుంది. శారద గారి దగ్గర కన్నా సత్య గారి దగ్గర చనువు ఎక్కువ, అందుకనే అలా. ఓకే, ఇక కథలోకి వెళ్దాం. ఇంటి లోపలికి అందరూ వెళ్ళాక రామ్ మెట్లు దిగి కిందకొస్తూ మధు గారిని చూసి, ఏం మామా, ఈరోజు మీ ఇంటి కోడి ముందే కూసిందా ఏంటి, మేడం త్వరగా లేచింది అంటాడు ఆద్యని చూసి. అంటే ఆద్య పాప ఎప్పుడూ లేచేది లేటుగా కదా. అప్పుడు మధు గారు, మా ఇంటి కోడి కూసేది ఇప్పుడే, అందుకే మేము ఈ టైంకే లేస్తాం అనేవారు. అందుకని రామ్ అలా అన్నాడు.
అప్పుడు ఆద్య, మామ ఏదో ఈరోజు ఈయనగారు నిశ్చితార్థానికి షాపింగ్ అన్నారని ఈ వ్యాంపైర్ ఫీల్ అవుతాడని త్వరగా లేచాను అంతే అంది. సుప్రజ గారు ఆద్యతో, ఎన్నిసార్లు చెప్పాను ఆద్య, అన్నయ్యని అలా అనొద్దని అన్నారు. ఆద్య కూడా, మాతాశ్రీ నీ కొడుకు కూడా చెప్పు నాపై చురకలు వేయొద్దని అంది. సుప్రజ గారు, సరిపోయింది, నేను చెప్తే నువ్వు వింటావా మీ తమ్ముడు వింటాడా వాడు వినడానికి అన్నారు. జగదీష్, అమ్మ ఉరుమురు మంగళం మీద పడినట్టు ఇప్పుడు నేనేం చేశాను అంటూ అక్కడికి వచ్చాడు. అప్పుడు ఆద్య, చూడరా జగది, మాతాశ్రీ ఎంత మాట అందో, నేను ఈ బాధ భరించలేనురా హ హ హ అని ఓ దొంగ ఏడుపు ఏడుస్తూ పైకెళ్ళిపోయింది. అంటే ఆద్య జగదీష్ని జగది అనే పిలుస్తుంది. శ్రీధర్ గారు వెంటనే, ఏంటి సుప్రా ఇది, పొద్దునే ఆద్యని ఏడిపించావు అన్నారు. అప్పుడే మహితా గారు కూడా, అవునక్క పాపం మనం అడిగామని పొద్దున్నే లేచింది అంటుంది. ఇంతలో రామ్, చాలే పిన్ని దాని వేషాలు, ఇంకా కొంచెం సేపు ఇక్కడే ఉంటే శిల్పా పిన్ని ఎక్కడ తన చేత పాలు తాగిస్తుందో అని డ్రామా చేసి రూమ్కి పారిపోయింది అంటాడు. అంటే ఆద్యకి పాలు నచ్చవు అందుకే అనమాట. పాప ఇడ్లీ కూడా తినదు, ఇడ్లీ తినాలంటే ఫీవర్ వచ్చుండాలన్నట్టు ఫీల్ అవుతుంది. అప్పుడే మధు గారు, సరే శ్రీ షాపింగ్ మాల్లో కలుద్దాం అంటారు. సంధ్య గారు కూడా లేచి బయలుదేరతారు. శ్రీధర్ గారు, సరేరా నేను వస్తాను బయట దాకా అంటారు. మధు గారు, రే నేనేం పక్క ఊరు వెళ్ళటం లేదురా, ఎదురిల్లు నాదేరా అంటారు. శ్రీధర్ గారు, ఫ్రెండ్ అని కాదులేరా, ఇప్పుడు తమరి వియ్యంకుడు కదా, ఆ మాత్రం రెస్పెక్ట్ ఇవ్వాలిగా అంటారు. పోరా నువ్వు మరీను అన్నారు మధు గారు. మధు గారికి కూతురు లేదు కదా, వియ్యంకుడేంటి అని అనుకోకండి, నేను చెప్తా. మధు గారి అన్న కూతురు మైథిలిని ఇప్పుడు రామ్ పెళ్లి చేసుకోబోతున్నాడు అలా అనమాట. వీళ్ళ పెళ్ళి ఎలా ఫిక్స్ అయిందంటే, 5 years back అమెరికాలో మాస్టర్స్ చేయడానికి వెళ్ళాడు రామ్. అక్కడ తనకి ఓ వ్యక్తి ఫ్రెండ్ అయ్యాడు. అతని చెల్లెలే మైథిలి. ఇద్దరూ ప్రేమించుకున్నారు. అతను రామ్ కలిసి ఓ బిజినెస్ స్టార్ట్ చేశారు. రామ్ ఇక్కడ బిజినెస్తో బిజీగా ఉండటం వల్ల ఇప్పుడు ఆ బిజినెస్ని అతనే హ్యాండిల్ చేస్తున్నాడు. రామ్ ప్రేమించిన మైథిలి మధు గారి అన్న కూతురే కావడం వల్ల ఇంట్లో అందరూ పెళ్ళికి ఒప్పుకున్నారు. మధు గారి అన్న అమెరికాలోనే స్థిరపడిపోయారు. 8 సంవత్సరాల క్రితం ఓ యాక్సిడెంట్లో మైథిలి పేరెంట్స్ ఇద్దరూ చనిపోయారు. మధు గారు మైథిలిని తన అన్నయ్యని ఇండియా వచ్చేయమన్నారు. కానీ మైథిలి వాళ్ళ అన్నయ్య ఒప్పుకోలేదు. ఇప్పుడు మైథిలి పెళ్లి కోసం ఇండియా వచ్చేస్తున్నారు. రూమ్కి వెళ్ళిన ఆద్య తన ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది.
మెల్లగా మెల్లగా తట్టి మేలుకో మేలుకోమంటూ తూర్పు వెచ్చగా చేరంగా, సంధ్య సూర్యుడే సూటిగా వచ్చి చిలిపిగా చంపనేగిచ్చి తలుపుల తలుపులే తీయంగా అని పాట వస్తుంది. చూస్తే రాధిక ఆద్యకు ఫోన్ చేస్తుంది. ఆద్య ఫోన్ లిఫ్ట్ చేసి వెంటనే వెంటనే ఫోన్లో రాధ, ఒసే పిల్ల పక్షి, ఫోన్ ఎత్తడానికి ఇంతసేపు ఏంటి, ఎప్పటి నుంచి చేస్తున్నాను తెలుసా, పోనీ ఆ రింగ్ టోన్ అయినా మంచి పాట పెట్టావా అంటే, ఏంటి తల్లి జామ చెట్టు కాస్తే జాంకాయలు జాంకాయలు అంది. తల్లి, ఆ పాట నీకు వినపడేది కాదే, మాకు వినపడేది, కొంచెం మంచి మాట పెట్టవే, రింగ్ టోన్తో మనుషులు ప్రాణాలు తీసేస్తావు తెలుసా నువ్వు అంది. ఆద్య, ఆ రింగ్ టోన్ స్పెషల్గా నీకే, ఇంకెవ్వరికి రాదు, సరే కానీ విషయం చెప్పు అంది. రాధిక విషయం అంతా చెప్పేసింది. అది కొంచెం సీక్రెట్, కొంచెం సేపు తర్వాత మాట్లాడుకుందాం మనం దీని గురించి, ఇది గుర్తుపెట్టుకోండి. అంతలో రామ్ వచ్చి ఆద్య గది తలుపు తట్టి ఆద్య అని పిలిచాడు. ఆద్య రాధికతో, బేబీ అన్నయ్య వచ్చాడు, నేను మళ్ళీ చేస్తాను బాయ్ అని ఫోన్ పెట్టేసింది. అప్పుడు రామ్ లోపలికి వచ్చి ఆద్యతో ఏదో సీరియస్గా మాట్లాడి వెళ్ళాడు. అదేంటో మీకు తెలుసా? నాకు తెలుసు, ఇప్పుడే చెప్పనుగా. తర్వాత అందరూ రెడీ అయి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్కి కూర్చున్నారు. అప్పుడు ఆద్య, మాతాశ్రీ నేను వెళ్ళి రాధికని పిక్ చేసుకొని నేరుగా మాల్కి వచ్చేస్తాను అని చెప్తుంది. సరే త్వరగా వచ్చేయ్ అంటారు సుప్రజ గారు. సుప్రజ గారు, అందరూ టైంకి మాల్లో ఉండాలి, లేటుగా వచ్చి కారణాలు చెప్తే ఒప్పుకోను, అసలే మన దగ్గర టైం లేదు, ఇక 4 రోజుల్లోనే నిశ్చితార్థం, గుర్తుంది అనుకుంటున్నాను అన్నారు. బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసిన తర్వాత అందరూ ఎవరి పని మీద వాళ్ళు వెళ్ళిపోతారు. 10 గంటలకి ఎయిర్పోర్ట్లో అప్పుడే ఫ్లైట్ దిగి బయటకు వచ్చాడు ఓ వ్యక్తి. అతను చూడ్డానికి 6 అడుగుల హైట్, బామ్మ చెప్పే చందమామ కథలోని రాజకుమారుడిలాగా ఉన్నాడు. అతను తన పేరున్న ప్లకార్డ్ పట్టుకున్న వ్యక్తి దగ్గరికి వచ్చి, రామ్ పంపాడా అన్నాడు. ఆ వ్యక్తి ఎస్ సార్ అని చెప్పాడు. అతను లగేజ్ లోపల పెట్టు. ఆ వ్యక్తి వచ్చి లగేజ్ లోపల పెట్టి కార్ స్టార్ట్ చేశాడు. ట్రాఫిక్ జామ్ కారణంగా కారు ఒక చోట ఆగింది. అప్పుడే ఫట్ మని ఎవరిదో చెంప పగిలిన సౌండ్ విని కారులో ఉన్న అతను ఆ వైపు చూశాడు. అక్కడ ఒక అమ్మాయి ఒకడిని బీభత్సంగా కొడుతుంది. తన ఫ్రెండ్ ఏమో తనని ఆపడానికి ప్రయత్నిస్తుంది. ఆ అమ్మాయి, ఏరా వెధవా, ఫోన్ ఉంది కదా అని అమ్మాయికి నీకు ఇష్టం వచ్చినట్టు మెసేజ్ చేస్తావా, కాల్ చేసి నీకు నచ్చినట్టు మాట్లాడతావారా అని జుట్టు పట్టుకొని కొడుతుంది. కారులో ఉన్న అతను ఆ అమ్మాయిని చూసి ఇంట్రెస్టింగ్ అని అనుకున్నాడు.
తన ఫ్రెండ్ ఇక తన నడుం పట్టుకొని వెనక్కి లాగి పట్టుకొని కొట్టించుకున్న వాడిని, ఒరేయ్ నువ్వు పారిపో, లేకపోతే ఇక్కడే చంపేస్తుంది అంది. పారిపోతున్నవాడు వెనక్కి తిరిగి తన ఫ్రెండుతో, thanks అక్క, దేవుడు నీకు మంచి మొగుడిని పంపిస్తాడు. కొట్టిన అమ్మాయిని చూస్తూ, నీకు వచ్చేవాడు నిన్ను చూసి పెళ్లి నుంచే పారిపోతాడు అంటాడు. ఆ అమ్మాయి, ఏంట్రా వాగావ్, వదలవే రాధిక, వాడు పారిపోతున్నాడు అంది. అవును, ఆ అమ్మాయి మన ఆద్యనే. తన ఫ్రెండ్ రాధిక ఇందాక ఫోన్లో మాట్లాడింది వీడి గురించి. తన ఫ్రెండ్తో మిస్బిహేవ్ చేశాడని ఇలా ఎరగదీస్తుందన్నమాట పాప. రాధిక, ఎందుకే అంత కోపం, నేను జస్ట్ వాడిని భయపెట్టమన్నాను అంతే అంది. ఆద్య, నేను అదే కదా చేశాను అని చెప్పింది. రాధిక, నువ్వు భయపెట్టలేదే, వాడిని బెదరకొట్టేశావు తెలుసా అంది. ఆద్య, సర్లే నువ్వు వెళ్ళి వింధ్యని డ్రాప్ చేసి మాల్కి వచ్చేయ్, నాకు ఇప్పటికే లేట్ అయింది, మాతాశ్రీ మళ్ళీ క్లాస్ పీకుతుంది అంది. సరే అని రాధిక వింధ్యని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అంతలో ఆద్య ఫోన్ రింగ్ అవుతుంది. కారులో ఉన్న అతను కూడా ఆ రింగ్ టోన్ వింటూ ఉంటాడు. మెల్లగా మెల్లగా తట్టి మేలుకో మేలుకోమంటూ తూర్పు వెచ్చగా చేరంగా, సంధ్య సూర్యుడే సూటిగా వచ్చి చిలిపిగా చంపనెగిచ్చి తలుపుల తలుపులే తీయంగా. ఆద్య వచ్చి ఆగి ఉన్న అతని కారుకి ఆనుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఆద్య, చెప్పు మామా. మధు గారు, ఏరా బంగారం ఇంకా రాలేదు? ఆద్య, వస్తున్నా మామా, వచ్చి యాక్షన్ స్టార్ట్ చేయాలిగా. మధు గారు, యాక్షన్ ఏంటి బంగారం? ఆద్య, శ్రీ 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 రామ్ గారు ఉన్నారు కదా. అప్పుడు కారులో ఉన్న అతను ఈ అమ్మాయి రామ్ గురించే చెప్తుందా అనుకుంటాడు. ఆయన గారి ఫ్రెండ్ కమ్ బావ ఈరోజు అమెరికా నుంచి దిగుతున్నారు కదా. మధు గారు, అయితే? ఆద్య, ఆయన దగ్గర నేను వినయం, విధేయత, అమాయకత్వం అన్నీ కలగలిసిన డీసెంట్ అమ్మాయిలాగా ఉండాలంట. అసలు ఈ అమ్మాయికి మాటలు వచ్చా అని అతను ఆశ్చర్యపోవాలంట అని నీ అల్లుడు పొద్దున్నే రూమ్కి వచ్చి మరీ వార్నింగ్ ఇచ్చాడు. మధుగారు, అరెరే అంత పని చేశాడా, మరి ఎలా? ఆద్య, బొంగులే, ఆడు చెప్తే మాత్రం మనం ఉంటామా ఏంటి? వచ్చి ఆయనకు కోపం అయితే నాకేంటి, నేను నాలానే ఉంటాను, నేను ఎందుకు యాక్ట్ చేయాలి, అసలు ఆ గుణాలన్నీ నాలోనే ఉన్నాయి, ఏం మామా అంది. మధు గారు తడబడుతూ అవునవును అన్నారు. ఆద్య, హా, కాకపోతే కొంచెం అల్లరి వాటిని డామినేట్ చేస్తుంది అంతేగా అంది. మధు గారు, అంతే బంగారం అన్నారు.
ఆద్య సరే మామ, నేను క్యాబ్ తీసుకొని రావాలి, ఉంటాను బాయ్ అని ఫోన్ కట్ చేసి ఎదురుగా ఉన్న అతని కారు అద్దంలో జుట్టు సరిచేసుకొని ఇటువైపు తిరుగుతుంది. అప్పుడే అక్కడికి ఒక వ్యక్తి వచ్చి మేడం క్యాబ్ కావాలా అని చాలా వినయంగా అడుగుతాడు. ఆద్య అతన్ని పైనుంచి కింద వరకు ఒకసారి చూసి, ఆద్య ఈ వినయం సీక్రెట్గా నన్ను ఫాలో అవ్వమని చెప్పిన వాడి దగ్గర చూపించు, నా దగ్గర కాదు అంది. అతను తడబడుతూ మేడం అదేం లేదు, మీరు ఇప్పుడు క్యాబ్లో రావాలి అని ఫోన్లో అన్నారు కదా, అందుకని అడిగాను. ఆద్య అచ్చా సరేలే, ఇప్పుడు ఇక్కడ జరిగిందంతా మా అన్నకు మోసేస్తావా అని అడిగింది. అతను సైలెంట్గా ఉంటాడు. అప్పుడు ఆద్య చెప్పు మరి సమాధానం అంటుంది. అతను డ్యూటీ కదా మేడం అంటాడు. ఆద్య అబచా సరే, నేను కూడా నువ్వు ఇక్కడ నాకు దొరికిపోయావని చెప్పేస్తాను, అప్పుడు రేపటి నుంచి నీ ప్లేస్లో ఇంకోడు ఉంటాడు అంది. అప్పుడు అతను మేడం అంటాడు. ఆద్య ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు అని అడిగింది. అతను అర్థమైంది మేడం, ఇద్దరం తేలికొట్టిన దొంగల్లాగే ఉండాలి అని అంటాడు. ఆద్య గుడ్, ఇక పద, త్వరగా వెళ్ళాలి, ఇప్పటికే లేట్ అయిందని చెప్పింది. ఆద్య ఇంకా డ్రైవర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కారులో అతను మనసులో ఈ అమ్మాయి రామ్ చెల్లెలా, I like her character, ఏ విషయాన్ని ఎలా డీల్ చేయాలో అలానే చేస్తుంది, smart and brave and also beautiful అనుకున్నాడు. ట్రాఫిక్ క్లియర్ అయింది. కారు కూడా మాల్ వైపు వెళ్ళింది. మాల్లో ఏం జరిగిందో, అతను ఆద్యను కలిశాడో లేదో తరువాయి భాగంలో తెలుసుకుందాం. ఇట్లు మీ ఖుషిక రంజిత్.